అల్లాహ్ పేరుతో అత్యంత దయగలవాడు, అత్యంత కరుణామయుడు. అల్లాహ్కే సర్వస్తోత్రాలు, ఆయన సర్వలోకాలకు ప్రభువు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన కుటుంబం, ఆయన సహచరులు మరియు ప్రళయ దినం వరకు ఆయన మార్గాన్ని అనుసరించే వారందరిపై అల్లాహ్ యొక్క శాంతి మరియు ఆశీర్వాదాలు కురియుగాక. ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వ రహమతుల్లాహి వ బరకాతుహు. ఈరోజు మనం పవిత్ర ఖురాన్ యొక్క అత్యంత గొప్ప మరియు విస్తృతమైన అధ్యాయాలలో ఒకటైన సూరా అల్-బఖరా గురించి మాట్లాడతాం. బఖరా అంటే ఆవు అని అర్థం. ఈ సూరాకు ఈ పేరు రావడానికి కారణం, ఇందులో ఇస్రాయెల్ సంతతికి సంబంధించిన ఒక ఆవు కథ ఉంది. ఇది అల్లాహ్ యొక్క ఆదేశాలను పాటించడంలో వారి మొండితనం మరియు సందేహాన్ని నొక్కి చెబుతుంది. సూరా అల్-బఖరా ఖురాన్లోని అతి పొడవైన సూరా. ఇందులో 286 వచనాలు ఉన్నాయి. ఇది మదీనాలో అవతరించింది మరియు ఇస్లామిక్ చట్టం, నమ్మకాలు, ఆచారాలు మరియు సమాజ నిర్మాణానికి సంబంధించిన అనేక ప్రాథమిక అంశాలను కలిగి ఉంది. ఈ సూరా ఒక మార్గదర్శి, ఒక రక్షణ మరియు విశ్వాసులకు ఒక దీవెన. దీనిలో అల్లాహ్ యొక్క గొప్పతనం, ఆయన ఏకత్వం మరియు మానవజాతికి ఆయన మార్గదర్శకత్వం గురించి అనేక బలమైన సందేశాలు ఉన్నాయి. సూరా అల్-బఖరా యొక్క ప్రధాన ఇతివృత్తాలు. సూరా అల్-బఖరా అనేక కీలక ఇతివృత్తాలను కలిగి ఉంది. ఇవి మన జీవితాలకు లోతైన ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. 1. ఖురాన్ మార్గదర్శకత్వం. సూరా ప్రారంభంలోనే ఖురాన్ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. అల్లాహ్ ఇలా అంటాడు: అలిఫ్, లామ్, మీమ్. ఇది సందేహం లేని గ్రంథం, దైవభీతి గలవారికి మార్గదర్శకం. ఈ వచనం ఖురాన్ కేవలం ఒక పుస్తకం కాదని, అది అల్లాహ్ నుండి వచ్చిన ఒక మార్గదర్శకమని, ఇది జీవితంలోని ప్రతి అంశంలోనూ మనకు సరైన మార్గాన్ని చూపుతుందని స్పష్టం చేస్తుంది. 2. విశ్వాసులు, అవిశ్వాసులు మరియు కపటులు. సూరా మానవజాతిని మూడు ప్రధాన వర్గాలుగా విభజిస్తుంది: విశ్వాసులు, ముమినిన్, అవిశ్వాసులు, కాఫిరూన్ మరియు కపటులు, మునాఫిఖూన్. ఇది ప్రతి వర్గం యొక్క లక్షణాలను, వారి నమ్మకాలను మరియు వారి అంతిమ గమ్యాన్ని వివరిస్తుంది. ఇది మనకు నిజమైన విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను మరియు కపటత్వం యొక్క ప్రమాదాలను బోధిస్తుంది. 3. అల్లాహ్ యొక్క ఏకత్వం. తౌహీద్. సూరా అల్లాహ్ యొక్క ఏకత్వాన్ని బలంగా నొక్కి చెబుతుంది. ఆయన మాత్రమే పూజకు అర్హుడు, ఆయనకు భాగస్వాములు లేరు. ఆయతుల్ కుర్సీ, వచనం 255, ఈ సూరాలో ఒక ముఖ్యమైన భాగం. ఇది అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని మరియు ఆయన గుణాలను అద్భుతంగా వివరిస్తుంది.
అల్లాహ్ ఇలా అంటాడు: అల్లాహ్ ఆయన తప్ప ఆరాధనకు అర్హుడు లేడు, సజీవుడు, సర్వపోషకుడు. ఆయనను నిద్రగాని మగతగాని ఆవరించవు. ఆకాశాలలో మరియు భూమిలో ఉన్న నేర్చుకోవాలి మరియు అల్లాహ్ యొక్క ఆదేశాలను పాటించడంలో విధేయత మరియు కృతజ్ఞతతో ఉండాలి అనే పాఠాన్ని మనం పొందుతాము. 5. ఇస్లామిక్ చట్టాలు మరియు నిబంధనలు. సూరా అల్-బఖరా అనేక ఇస్లామిక్ చట్టాలు మరియు నిబంధనలను వివరిస్తుంది. వీటిలో ప్రార్థన, సలాత్, దానధర్మాలు, జకాత్, ఉపవాసం, సామ్, హజ్, వివాహం, విడాకులు, వ్యాపారం, రుణ లావాదేవీలు మరియు వీలునామాలు ఉన్నాయి. ఇది ముస్లిం సమాజానికి ఒక సమగ్ర మార్గదర్శిని అందిస్తుంది. 6. విరాళాలు మరియు దానధర్మాలు. సూరాలో దానధర్మాలు మరియు అల్లాహ్ మార్గంలో ఖర్చు చేయడం యొక్క ప్రాముఖ్యతపై బలమైన ఉద్ఘాటన ఉంది. అల్లాహ్ ఇలా అంటాడు: తమ ఆస్తులను అల్లాహ్ మార్గంలో ఖర్చు చేసేవారి ఉపమానం 7 వెన్నులు గల ఒక ధాన్యం గింజ వంటిది. ప్రతి వెన్నులో 100 గింజలు ఉంటాయి. అల్లాహ్ తాను కోరిన వారికి పదింతలు చేస్తాడు. అల్లాహ్ విశాలమైనవాడు, సర్వజ్ఞుడు. ఇది దానధర్మాలు ఇవ్వడం యొక్క గొప్ప ప్రతిఫలాన్ని మరియు అల్లాహ్ యొక్క దయను హైలైట్ చేస్తుంది. 7. వడ్డీ నిషేధం. రిబా. సూరా వడ్డీని, రిబా, ఖచ్చితంగా నిషేధిస్తుంది. ఇది అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తతో యుద్ధం ప్రకటించినట్లుగా పరిగణించబడుతుంది. ఇది ఆర్థిక లావాదేవీలలో న్యాయం మరియు నీతి యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. 8. సహనం మరియు సహనం. సూరా కష్ట సమయాల్లో సహనం మరియు సహనం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. అల్లాహ్ ఇలా అంటాడు: ఓ విశ్వాసులారా, సహనం మరియు ప్రార్థన ద్వారా సహాయం కోరండి. నిశ్చయంగా అల్లాహ్ సహనశీలులతో ఉన్నాడు. సూరా అల్-బఖరా పఠించడం యొక్క సద్గుణాలు మరియు ప్రయోజనాలు. హదీసు సాక్ష్యం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సూరా అల్-బఖరా పఠించడం యొక్క అనేక ప్రయోజనాలను హైలైట్ చేశారు. కొన్ని ముఖ్యమైన హదీసులు ఇక్కడ ఉన్నాయి. షైతాన్ నుండి రక్షణ. సూరా అల్-బఖరా పఠించడం షైతాన్ను ఇంటి నుండి దూరంగా ఉంచుతుందని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అబూ హురైరా రదియల్లాహు అన్హు నుండి నివేదించబడింది. అల్లాహ్ యొక్క దూత సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: మీ ఇళ్లను సమాధులుగా మార్చకండి. నిశ్చయంగా షైతాన్ సూరా అల్-బఖరా పఠించబడే ఇంటి నుండి పారిపోతాడు. ఈ హదీసు సూరా అల్-బఖరా యొక్క రక్షణ శక్తిని నొక్కి చెబుతుంది. ఇది మన ఇళ్లకు ఆధ్యాత్మిక శాంతి మరియు భద్రతను తెస్తుంది. దీవెనలు మరియు రక్షణ. ఈ సూరాను పఠించడం దీవెనలను తెస్తుంది మరియు దుష్టత్వం నుండి రక్షణను అందిస్తుంది.
అబూ ఉమామా అల్బాహిలీ రదియల్లాహు అన్హు నుండి నివేదించబడింది, అల్లాహ్ యొక్క దూత సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఖురాన్ను పఠించండి, ఎందుకంటే అది తీర్పు దినం నాడు దాని పఠించేవారికి సిఫార్సు చేస్తుంది. రెండు ప్రకాశవంతమైన సూరాలను పఠించండి, సూరా అల్-బఖరా మరియు సూరా అలిమ్రాన్, ఎందుకంటే తీర్పు దినం నాడు అవి రెండు మేఘాలు లేదా రెండు పక్షుల సమూహాలు లేదా రెండు నీడలు వలె వస్తాయి, వాటి పఠించేవారికి సిఫార్సు చేస్తాయి. సూరా అల్-బఖరాను పఠించండి, ఎందుకంటే దానిని తీసుకోవడం ఒక దీవెన, దానిని విడిచిపెట్టడం ఒక నష్టం, మరియు మంత్రగత్తెలు దానిని ఓడించలేరు. ఈ హదీసు సూరా అల్-బఖరా యొక్క గొప్ప ప్రతిఫలాన్ని మరియు అది మనకు అందించే రక్షణను స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయతుల్ కుర్సీ యొక్క గొప్పతనం. సూరా అల్-బఖరాలోని ఆయతుల్ కుర్సీ వచనం 255 ఖురాన్లోని అత్యంత గొప్ప వచనంగా పరిగణించబడుతుంది. ఉబై ఇబ్న్ కబ్ రదియల్లాహు అన్హు నుండి నివేదించబడింది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతనిని అడిగారు, అల్లాహ్ యొక్క గ్రంథంలో నీకు అత్యంత గొప్ప వచనమేది? అతను బదులిచ్చాడు, ఆయతుల్ కుర్సీ. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతని ఛాతీపై కొట్టి ఇలా అన్నారు, ఓ అబూ అల్ముంధిర్, నీకు జ్ఞానం లభించినందుకు నీకు శుభవార్త. ఆయతుల్ కుర్సీని పఠించడం షైతాన్ నుండి రక్షణను అందిస్తుంది మరియు స్వర్గంలో ప్రవేశానికి మార్గం సుగమం చేస్తుంది. సూరా అల్-బఖరా చివరి రెండు వచనాలు. ఈ సూరాలోని చివరి రెండు వచనాలకు 285 నుంచి 286 వరకు కూడా గొప్ప ప్రాముఖ్యత ఉంది. అబూ మసూద్ అల్-బద్రీ రదియల్లాహు అన్హు నుండి నివేదించబడింది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఎవరైతే సూరా అల్-బఖరా చివరి రెండు వచనాలను రాత్రిపూట పఠిస్తారో అవి అతనికి సరిపోతాయి. సరిపోతాయి అంటే అవి అతనికి అన్ని రకాల దుష్టత్వం నుండి రక్షణను అందిస్తాయి, షైతాన్ యొక్క కుట్రల నుండి రక్షణను అందిస్తాయి మరియు రాత్రిపూట ప్రార్థన చేయని వారికి ప్రార్థన యొక్క ప్రతిఫలాన్ని అందిస్తాయి అని పండితులు వివరించారు. మన జీవితంలో సూరా అల్-బఖరాను ఎలా అనుసరించాలి? సూరా అల్-బఖరా యొక్క ప్రయోజనాలను పొందడానికి మనం కేవలం దానిని పఠించడం మాత్రమే కాదు, దాని సందేశాన్ని అర్థం చేసుకోవడానికి మరియు దాని మార్గదర్శకత్వాన్ని మన జీవితంలో పాటించడానికి ప్రయత్నించాలి. 1. క్రమం తప్పకుండా పఠించండి. ప్రతిరోజూ సూరా అల్-బఖరాను పఠించడానికి ప్రయత్నించండి, ముఖ్యంగా మీ ఇంటిలో, షైతాన్ను దూరంగా ఉంచడానికి మరియు దీవెనలను ఆకర్షించడానికి. 2. అర్థాలను అర్థం చేసుకోండి. సూరా యొక్క అనువాదం మరియు వ్యాఖ్యానం, తఫ్సీర్ చదవండి.
దీనిలోని కథలు, చట్టాలు మరియు మార్గదర్శకత్వం గురించి లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. 3. ఆయతుల్ కుర్సీని కంఠస్థం చేయండి మరియు పఠించండి. ఆయతుల్ కుర్సీని కంఠస్థం చేసి ప్రతి ఫర్జ్, నిర్బంధ ప్రార్థన తర్వాత మరియు నిద్రపోయే ముందు పఠించడానికి ప్రయత్నించండి. 4. చివరి రెండు వచనాలను పఠించండి. సూరా అల్-బఖరా చివరి రెండు వచనాలను ప్రతి రాత్రి పఠించడానికి అలవాటు చేసుకోండి. 5. ఆచరించండి. సూరాలో పేర్కొన్న చట్టాలు మరియు సూత్రాలను మీ జీవితంలో అమలు చేయండి. దానధర్మాలు ఇవ్వండి, వడ్డీని నివారించండి, సహనంతో ఉండండి మరియు అల్లాహ్ యొక్క ఆదేశాలను విధేయతతో పాటించండి. 6. ప్రచారం చేయండి. సూరా అల్-బఖరా యొక్క ప్రయోజనాలను మరియు సందేశాన్ని మీ కుటుంబం మరియు స్నేహితులతో పంచుకోండి. ప్రియమైన సోదర సోదరీమణులారా, సూరా అల్-బఖరా అల్లాహ్ నుండి మనకు లభించిన ఒక గొప్ప దీవెన. ఇది మనకు మార్గదర్శకత్వం, రక్షణ మరియు అల్లాహ్కు దగ్గరవ్వడానికి ఒక మార్గాన్ని అందిస్తుంది. దీనిని క్రమం తప్పకుండా పఠించడం, దాని అర్థాలను అర్థం చేసుకోవడం మరియు దాని మార్గదర్శకత్వాన్ని మన జీవితంలో పాటించడం ద్వారా మనం ఈ లోకంలో మరియు పరలోకంలో అపారమైన ప్రతిఫలాలను పొందవచ్చు. అల్లాహ్ మనందరికీ సూరా అల్-బఖరా యొక్క దీవెనలను పొందడానికి మరియు దాని సందేశాన్ని మన జీవితంలో అమలు చేయడానికి సహాయం చేయుగాక. అమీన్. మీకు మా కంటెంట్ నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుతో మేము మరింత విలువైన మరియు ప్రేరణాత్మక ఇస్లామిక్ కంటెంట్ అందించగలుగుతాము.